శ్రీరామనవమి రోజున పానకం, వడపప్పులు ఎందుకు నైవేద్యంగా పెడతారు? శ్రీరామనవమి వచ్చేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగ ప్రత్యేకత అంతా శ్రీరాముల కళ్యాణం చుట్టూనే తిరుగుతుంది. ప్రతి ఇంట్లో శ్రీరాముడికి పూజలు, కళ్యాణం, నైవేద్యాలు పెడతారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి లోగిలి భక్తి పారవస్యంలో మునిగిపోతాయి. ఈ ప్రత్యేకమైన రోజున నైవేద్యంగా చల్లదనాన్ని అందించే పానకం, ఆరోగ్యానికి ఉపకరించే వడపప్పు తప్పనిసరిగా సిద్ధం సేవిస్తారు. ఇవి చేసే విధానంలోనూ ఒక సాంప్రదాయం ఉంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే ఈ నైవేద్యాలను ఆధునిక జీవన శైలిని అనుసరిస్తూ ఎలా తయారు చేసుకోవాలో మరవకూడదని తెలుసుకోండి. పానకం వేసవిలో ఆవశ్యకమైన ఆరోగ్య పానీయం. ఎండ తీవ్రతను తగ్గించడంలో సహాయపడే పానకం తయారీ ఎంతో సులభం. బెల్లం, మిరియాల పొడి, శొంఠి, యాలకుల పొడి, తులసి దళాలతో కలిపి చేసిన ఈ మిశ్రమం శరీరానికి చల్లదనం అందించడంతో పాటు డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. నిమ్మరసం పానకం రుచిని మరింత పెంచడమే కాకుండా విటమిన్ సి అందిస్తుంది. ఇవన్నీ కలిపి చేసిన బెల్లం పానకం ఒక ఆయుర్వేద టానిక్లా పనిచేస్తుంది. రోజు కాకపోయినా ఏడాదికి ఒకసారి తాగిన శరీరానికి ఈ పానకం అమితమైన బలాన్ని ఇస్తుంది. వడపప్పు యొక్క ప్రత్యేకత. వేసవిలో భోజనం చాలా తేలికగా ఉండాలని అంటారు. అటువంటి సమయంలో వడపప్పు మేలైన ఆహారం, తేలికగా జీర్ణమయ్యే ప్రోటీన్ రిచ్ నైవేద్యం. నానబెట్టిన పెసరపప్పులో కొద్దిగా పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి తురుము, కొత్తిమీర వేస్తే చాలు, అద్భుతమైన ప్రోటీన్ నైవేద్యం తయారవుతుంది. ఇది తింటే జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. మలబద్ధకము లాంటి సమస్యలు దూరం అవుతాయి. వేసవిలో వేడి వల్ల వచ్చే నీరసము, అలసటను ఈ వడపప్పు తిని సమర్థంగా ఎదుర్కోవచ్చు. ఇది పండుగ మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఉపకారం చేసే ఆచారం. పానకం తాగడం, వడపప్పు తినడం అన్నీ ఒక పండగ నైవేద్యాలే కాదు, ఇవి మన ఆరోగ్యాన్ని సమర్థంగా కాపాడే ఆచారాలు. మన శరీరానికి కావలసిన సహజ ఔషధాల్లా పనిచేసే ఈ రెండు పదార్థాలను ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు వేసవికాలం ముగిసే వరకు రోజు తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.